శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఊరేగింపు నగర పురవీధుల్లో నగరోత్సవం నిర్వహించామని కుంచం శ్రీనివాసరావు అన్నారు. వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణం నుండి సోమవారం సాయంత్రం Shri Padmanabha V L C C S limited president Kuncham Srinivasarao ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నగర పురవీధుల్లో స్వామివారి నగరోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. సాయంత్రం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి శోభాయాత్ర చిన్నారులచే కోలాట బృందంతో వాగు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణం నుండి ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రత్యేక రథంపై అలంకరించి ఊరేగింపు కార్యక్రమం నెహ్రూ సెంటర్ కోమల విలాస్ మీదుగా వాగు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానమునకు తిరిగి చేరుకుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మార్గ మధ్యలో స్వామివారి ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. నగర పురవీధులు ఆధ్యాత్మిక శోభతో మారుమోగాయి. ఈ కార్యక్రమంలో మహిళా ముత్తైదువులు పెద్ద ఎత్తున స్వామివారి నగరోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ చేయి తీయండి, నిదాన నిదానంగా.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి నందన గోవింద, వజ్రముకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపిజనలోల గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద.
నడుస్తూ ఉండాలి డీజే, నడుస్తూ ఉండాలి. రైట్ రైట్ నడుస్తూ ఉండాలి డీజే. కోట బంధువారు కూడా నడుస్తూ ఉండాలి, ట్రాక్టర్ కూడా నడుస్తూ ఉండాలి. జనరేటర్ ముందుకు వెళ్ళాలన్నా, జనరేటర్ ముందుకు పోనీ, నడుస్తూ ఉండాలన్నా కొద్దిగా కోమల సెంటర్ దాకా నడుస్తూ ఉండాలి. రైట్ పోనీ డీజే పోనీ. రైట్ నడు నడుస్తూ ఉండాలి, నడుస్తూ ఉండాలండి, బండి నడుస్తూ ఉండాలి.
శ్రీనివాస్ అండి. మాది శ్రీ పద్మనాభ విఎల్సిఎస్ లిమిటెడ్ సొసైటీ, విజయవాడ. మేము ప్రతి ఏడు మూడు సంవత్సరాలకు ఒకసారి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుపుతాము. అదేవిధంగా ఏడు ఈ సంవత్సరం కళ్యాణ మహోత్సవం జరుపుటకు స్వామివారి అనుజ్ఞ అనేది నిన్న పద్నా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నిన్న అనగా మధ్యాహ్నం ఉదయం అభిషేకాలు జరిగినాయి. సాయంత్రం స్వామివారి కళ్యాణం జరిగింది. నూట ఎనిమిది మంది దంపతులు అనుకున్నది నూట యాభై మంది దంపతులు రావడంతో కూడాను ఎవరిని కాదనకుండా అంగరంగ వైభవంగా శ్రీ స్వామివారి కళ్యాణం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నిర్వహించడం జరిగింది. వేలాది మంది భక్తులు పాల్గొని ఈ యొక్క స్వామివారి కళ్యాణం తొలగించారు. అదేవిధంగా ఈ రోజు సోమవారం మధ్యాహ్నం మూడు వేల మందికి సుమారుగా అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని కూడా స్థానిక భక్తులు కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు కానీ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నుండి అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్నది. అదే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఊరేగింపు యొక్క కార్యక్రమం. ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమంలో కూడాను చాలా మంది భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతున్నాము. భవిష్యత్తులోను కూడాను స్వామివారి యొక్క కృపా కటాక్షం దయ ఉంటే అదేవిధంగా హిందూ ధర్మ శాస్త్రం ప్రకారం కూడాను మన మన హిందూ ధర్మ శాస్త్ర ప్రకారం కూడాను స్వామివారి యొక్క ప్రజలకు కృపా కటాక్షం ఆశీర్వదిస్తూ ఉంటే ఇదే విధంగా ముందు ముందుగాను అంగరంగ వైభవంగా మూడు ఏళ్ళకు ఒకసారి ప్రతిసారి శాస్త్రాలకు స్వామివారి యొక్క కృపాకటాక్షణ కలగజేయాలని ఈ వేలాది మంది భక్తులు కూడాను ఆశీర్వచనం అందజేయాలని స్వామి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.